పత్తిపాక రిజర్వేర్ను పూర్తి చేశాకే ఈ ప్రాంత ఎమ్మెల్యేలతో కలిసి మళ్లీ వచ్చే ఎన్నికలను అడుగుతానన్నారు మంత్రి శ్రీధర్బాబు పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా సుల్తానాబాద్లో కార్నర్ మీటింగ్లో పాల్గొని ప్రజలను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు పెద్దపల్లి నియోజకవర్గానికి మొదటి ప్రాధాన్యత కల్పిస్తారని మంత్రి శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు గడ్డం వంశీ మచ్చలేని మనిషి అని ఏ మరక లేకుండా వైట్ పేపర్లో ఉన్న యువకుని ఆశీర్వదించి ఎంపీగా గెలిపించి ఢిల్లీకి పంపించాలని కోరారు పోతా అప్పుడే నాతో పాటు విజయాలన్నారో కొడతా నమ్మకం ఉంది వారి సహకారాన్ని అక్కడ ఉన్న రామగుండానికి సంబంధించిన శాసనసభ్యుడితో పాటు రేపు పార్లమెంట్లో ఖచ్చితంగా ఎన్నికలు కాబడే వంశీ కృష్ణ గారి తోడ్పాటు తీసుకొని ఈరోజు పత్తి పాట రిజర్వాన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి పోయే కార్యాచరణ తీసుకుంటాము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా నాయకులారా ధైర్యంగా మనం చెప్పిన ఈ ఆ నాలుగు ఈ పత్తిపాక రిజర్వాయర్ మీకు సంబంధించిన ప్రతి ఐటీ శాఖ మంత్రిగా పరిశ్రమల శాఖ మంత్రిగా మన సొంత జిల్లా పెద్దపల్లి పెద్దపల్లి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ గా మీ విజయ రమనరావు గారు నా శాఖకు సంబంధించి ఏది అడిగినా మొదటి ఇచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని మంత్రి శ్రీధర్ బాబు గారు ఈ ప్రాంతం నుండి అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి రేపు మన గద్దెవంశీ గారు ఎంపీఏ గెలిచిన తర్వాత వీళ్ళందరూ సహకారం తీసుకొని ఇక్కడి నుంచి లేన ప్రతి ఆఫీసును మళ్ళీ సుల్తానాబాద్ అని బాధ్యత మీ ఇక్కడ చెప్తా ఉన్నా ఏ ఆఫీసులు పోనీయం ఎందుకంటే మేము పక్క ఊళ్ళే ఉట్టినా మేము పెరిగింది ఇక్కడనే చదువుకున్నది ఇక్కడనే ఇవాళ ఇల్లు తెలిసిన వ్యక్తి నేను తెలిసిన తెలిసిన వ్యక్తి నన్ను వదిలిపెట్టి రెండు వేల పద్దెనిమిది సంవత్సరాల దొంగ కోట్ చేసి ఏం చేసిండు మానేరు నీళ్లు పనిచేసి ఇసుకెత్తపోయాడు ఈ ప్రాంతంలో అట్టెత్తపోయాడు మన ఆఫీసు తల్లిచ్చేడు బిఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ సుల్తానాబాద్ పట్టణ ప్రజలు కేసీఆర్ మనోహర్ రెడ్డి పార్టీ ప్రభుత్వం ఈ మండల్ ఈ పట్టణాన్ని సర్వించింది ఇవాళ మేము రెండు వెళ్తే గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి విద్యుత్ అనే నినాదంతో ఈ సుందర తిరుగుడు సార్ అంటే